హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Anu's Kitchen. ఈరోజు ఈ వీడియోలో సంవత్సరం పాటు నిల్వ ఉండే మామిడికాయ పచ్చడిని సింపుల్గా ఎటువంటి హడావిడి లేకుండా ఫస్ట్ టైం పచ్చడి పెట్టుకునే వాళ్ళు కూడా ఈజీగా ఎలా పెట్టుకోవచ్చో చూపిస్తున్నాను. చాలా బాగుంటుంది. 2.5 కిలో పుల్లటి పచ్చడి మామిడికాయలు తీసుకొని 2-3 సార్లు బాగా కడుక్కొని కాటన్ క్లాత్తో తడి లేకుండా తుడుచుకొని ఒక గంట ఎండలో ఆరబెట్టుకోవాలి. మామిడికాయలతో పాటు పచ్చడిలో వేసుకునే ఆవాలు, కారం, ఉప్పు, మెంతులు, తెల్లగడ్డలు కూడా ఎండలో పెట్టుకోవాలి. ఇవి ఎండలో పెట్టుకోవడం వల్ల పచ్చడి తొందరగా పాడవకుండా ఉంటుంది. మామిడికాయలు ఒక గంట బాగా ఆరిపోయిన తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ముక్కలు తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. ఈ ముక్కలు తడి ఆరేలోపు 6-7 తెల్లగడ్డలు పొట్టు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని 4 స్పూన్స్ మెంతులు వేసుకొని చిన్న మంట పైన దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. మెంతులు బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని ఇందులోనే 250 గ్రామ్స్ ఆవాలు కూడా వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. అలాగే మిగిలిన ఆవాలు కూడా తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి ఒక గంట ఎండలో పెట్టుకున్న రాళ్ళుప్పు వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మామిడికాయ ముక్కల్ని ఒక గ్లాస్తో కానీ కప్తో కానీ కొలుచుకోవాలి. ఇలా కొలుచుకోవడం వలన ఉప్పు కారం ఎంతెంత వేసుకోవాలో అర్థమవుతుంది. నేను ఈ కప్తో కొలుచుకుంటున్నాను. నాకు ఈ కప్తో 4 కప్పులు మామిడికాయ ముక్కలు వచ్చినాయి. 4 కప్పులు మామిడికాయ ముక్కలకి 3/4 కప్పు కారం, హాఫ్ కప్పు సాల్ట్. సాల్ట్ కొద్దిగా తక్కువే వేసుకోండి, సరిపోకపోతే మళ్ళీ అయినా వేసుకోవచ్చు. ఆవాలు మెంతుల పౌడర్ 3/4 కప్పు, అలాగే పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, 1 లీటర్ నువ్వుల నూనె వేసుకోవాలి. పచ్చళ్ళకి నువ్వుల నూనె అయితే బాగుంటుంది. ఒకవేళ నువ్వుల నూనె లేదనుకుంటే వేరుశనగ పప్పుల నూనె అయినా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకున్న తర్వాత చేత్తో కింద నుంచి అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. పచ్చడి కలుపుకునేటప్పుడు చేతికి తడి లేకుండా చూసుకోవాలి. అలాగే పచ్చడికి వాడుకునే గరిటెలు, ప్లేట్లు కూడా తడి లేకుండా చూసుకోవాలి. లేదంటే పచ్చడి తొందరగా పాడవుతుంది. ఈ విధంగా 2-3 నిమిషాలు బాగా అన్నీ కలిసేటట్టు కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మనం ఎక్కువ తిరిగే ప్లేస్లో కాకుండా పక్కకు పెట్టుకోవాలి. ఒక్కరోజు తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే ఆయిల్ అంతా ఇలా పైకి వస్తుంది. ఇప్పుడు గరిటతో ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు కారం చూసుకోవాలి. ఒకవేళ ఉప్పు కారం తక్కువ అనిపిస్తే సరిపడా వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పచ్చడిని బాగా కడుక్కొని తడి లేకుండా ఎండలో ఆరబెట్టుకున్న జాడీలోకి కానీ గాజు బాటిల్లోకి కానీ వేసుకొని తడి తగలకుండా కొద్ది కొద్దిగా తీసుకొని వాడుకున్నామంటే తొందరగా పాడవకుండా సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ఈ వీడియోలో చూపించిన విధంగా ట్రై చేయండి. ఫస్ట్ టైం పచ్చడి పెట్టుకునే వాళ్ళు కూడా ఎటువంటి హడావిడి లేకుండా తొందరగా ఈజీగా పెట్టుకోవచ్చు. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.